Andhra pradesh లో ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు, అలాగే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి, ఈ ఇద్దరికీ ముడిపడి ఉన్న ఒక కేసే ఓట్ ఫర్ నోటు కేసు. ఓటుకు నోటు కేసుల్లో అడ్డంగా ఆనాడు రేవంత్ రెడ్డి గారు దొరికిన విషయం మనందరికీ ఇప్పటికీ తెలిసిందే. మన కళ్ళ ముందు ఇప్పటికీ ఆ విజువల్స్ కదులాడుతున్నవే. ముందుగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై సుప్రీంకోర్టు మొదట చాలా తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేసింది. ఓటుకు నోటు కేసు విచారణ సందర్భంగా కవిత బెయిల్ తీర్పుపై ఆయన చేసిన ఇటీవల వ్యాఖ్యలపై ధర్మాసనం ముందుగా ప్రస్తావించింది. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బాధ్యతగా ఉండాలి కదా, ఇలా ఎలా మాట్లాడతారు అంటూ ఆగ్రహించింది. ముందుగా కవిత బెయిల్పై రేవంత్ రెడ్డి ఏమన్నారంటే, కవితకు సంబంధించి బెయిల్ కోసం ఎంపీ సీట్లు బీఆర్ఎస్ త్యాగం చేసిందంటూ రేవంత్ రెడ్డి మాట్లాడుకొచ్చారు. బీఆర్ఎస్ బీజేపీ ఒప్పందంలో భాగంగానే కవితకు బెయిల్ వచ్చిందని, సిసోడియా కేజ్రీవాల్కు రాని బెయిల్ 5 నెలల్లోనే కవితకు ఎలా వచ్చింది, మెదక్, సిరిసిల్ల, సిద్దిపేట, గజ్వెల్లో బీజేపీకి మెజార్టీ ఇచ్చింది నిజం కాదా, 7 చోట్ల డిపాజిట్ కోల్పోయి 15 చోట్ల మూడో స్థానం వచ్చింది, వచ్చినంత బలహీనంగా బీఆర్ఎస్ ఉందా అంటూ రేవంత్ రెడ్డి చేసిన ఈ వ్యాఖ్యలకు చాలా ఘాటుగా సుప్రీంకోర్టు ధర్మాసనం వ్యాఖ్యానించింది. వాస్తవానికి ఇలాంటి వ్యాఖ్యలు ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి చేసేవి కాదు, కానీ చేయడం జరిగింది. ముందుగా దీనిపై ఆగ్రహించిన కోర్టు ఓటుకు నోటు కేసుల్లో పిటిషన్ గురించి కూడా ఇక్కడ చాలా కీలకంగా వాదోపవాదనలు జరిగాయి. కేసులో నిందితుడిగా ఉన్న రేవంత్ రెడ్డి ప్రస్తుతం తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉన్నారని, దర్యాప్తు సంస్థ ఏసీబీ చూసే హోంశాఖ కూడా ఆయన వద్దే ఉందని జగదీష్ రెడ్డి తరపు న్యాయవాది కోర్టుకు వెళ్ళడానికి మనకు తెలిసిందే. పీసీసీ అధ్యక్షుడిగా మహబూబ్ నగర్లో జరిగిన ర్యాలీలో పలుమార్లు పోలీసులపై బెదిరింపు ధోరణి ప్రదర్శించారని జగదీష్ రెడ్డి తరపున న్యాయవాది కోర్టుకు తెలిపారు. ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు చూస్తేనే కేసుపై ప్రభావం ఎలా ఉందో తెలుస్తుందని, ప్రభుత్వం దాఖలు చేసే కౌంటర్ అఫిడవిట్లో కూడా వైఖరి మారిందన్నారు ఆయన. కేవలం అపోహలతో విచారణ బదిలీ చేస్తే మన న్యాయ వ్యవస్థపై నమ్మకం లేనట్టే అవుతుందని, ట్రయల్ జరిగే విషయంపై అనుమానాలు వ్యక్తం చేస్తున్నందున ఈ కేసు విచారణ ఇండిపెండెంట్ ప్రాసిక్యూటర్కు నియమించాలి అని కూడా ఇక్కడ నిర్ణయించడం జరిగింది. విశ్వసనీయతను పెంచేందుకే స్వతంత్ర ప్రాసిక్యూటర్ను నియమిస్తున్నాం అంటూ కోర్టు జస్టిస్ తెలపడం జరిగింది. 2024 ఎన్నికల తర్వాత మీకు కోర్టుకు వచ్చారు, ఎందుకు వచ్చారు? మా న్యాయ వ్యవస్థపై మాకు పూర్తి విశ్వాసం ఉంది. అందరి అనుమానాలను నివృత్తి చేసేందుకే స్పెషల్ ప్రాసిక్యూటర్ నియమిస్తున్నాం. andhra pradesh లేదంటే తెలంగాణ నుంచి ఒకరికి స్పెషల్ ప్రాసిక్యూటర్గా నియమిస్తాం. ప్రతి ఒక్కరి మనసులోని విశ్వాసం ఉండేలా మీకు అభ్యంతరం లేకుండా ప్రత్యేక ప్రాసిక్యూటర్ను నియమిస్తాం. తెలంగాణకు చెందిన మా సహచరులను సంప్రదించి ఈ నియామకాన్ని మేమే పర్యవేక్షిస్తాం. ప్రత్యేక ప్రాసిక్యూటర్ను నియమించే వ్యవహారాన్ని సుప్రీంకోర్టు నిర్ణయిస్తుంది అంటూ జస్టిస్ గవాయ్ ఇక్కడ సంచలనంగా తీర్పు ఇవ్వడం జరిగింది. ఓటుకు నోటు కేసు ఇప్పుడు వాళ్ళ చేతిలో వీళ్ళ చేతిలో కాదు, ఇక ప్రత్యేక ఇండిపెండెంట్ ప్రాసిక్యూటర్ చేతికి వెళ్ళబోతుంది.
అక్కడి నుంచి ఇక్కడ విచారణ జరుపుతామని ఓటుకు నోటు కేసు పిటిషన్పై మధ్యాహ్నం జరిగిన విచారణ సందర్భంగా న్యాయస్థానంలో కుదిరిన ఏక అభిప్రాయం ఇది. ప్రత్యేక ప్రాసిక్యూటర్ నియామకం కోసం ప్రయత్నించింది. ఇరు వర్గాల నుంచి ఇద్దరి పేర్లు తీసుకుంది. అయితే ఉమామహేశ్వరరావు అలాగే అశోక్ దేశాయ్ పేర్లపై ఏక అభిప్రాయం కుదరలేదు. దీంతో సోమవారం విచారణ జరిగే నాడు ఈ ప్రక్రియ ముగుస్తుంది. ఎందుకంటే అక్కడి నుంచి తెలంగాణ రాష్ట్రం నుంచి ఒకరిని, andhra pradesh రాష్ట్రం నుంచి ఒకరిని నియమించి ఈ ఇండిపెండెంట్ ప్రాసిక్యూటర్ల చేత ఈ ఓటుకు నోటు కేసు ముందుకెళ్ళబోతుంది. వాస్తవానికి ఓటుకు నోటు కేసు అనేది అడ్డంగా దొరికిన రేవంత్ రెడ్డి గారే ప్రస్తుతం ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నారు. రేవంత్ రెడ్డి గారిని పంపించిన మరో వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు andhra pradesh ముఖ్యమంత్రిగా ఉన్నారు. రెండు రాష్ట్రాలకు ఇద్దరు నిందితులు రెండు రాష్ట్రాల్లో ముఖ్యమంత్రి పొజిషన్లో ఉన్నప్పుడు ఆయా కేసులు ఎలా ముందుకు వెళ్తాయి అన్నది నిజంగా ఒక హైలైట్ పాయింట్ అని చెప్పవచ్చు. దీనికి తగ్గట్టుగా సుప్రీంకోర్టు సైతం బాధ్యతారహితంగా ప్రజల్లో విశ్వాసం ఉండాలి, ప్రజల్లో నీతికి నిజాయితీకి మారుపేరుగా న్యాయ వ్యవస్థలు ఉండాలి. కాబట్టి ఖచ్చితంగా దీన్ని ఇండిపెండెంట్ ప్రాసిక్యూటర్ చేతికి పంపిస్తేనే బాగుంటుందనే ఒక ఏకాభిప్రాయం తీసుకొచ్చారు. ఇద్దరి పేర్లను తీసుకున్నారు. ఒకరి పేరు అశోక్, ఇంకో పేరు ఉమామహేశ్వరరావు అని తీసుకున్నారు. కానీ అక్కడ ఇద్దరు ఒప్పుకోలేదు, ఏకాభిప్రాయం కుదరలేదు. కావున ఇది మళ్ళీ విచారణకు వచ్చినప్పుడు మళ్ళీ దీనిపై వాదోపవాదనలు విన్న తర్వాత ఎవరిని ఫైనల్ చేస్తారనేది ఇప్పుడు పూర్తిగా సుప్రీంకోర్టు చేతిలో ఉంది. ఇప్పుడు చెప్పండి, వాస్తవానికి ఎందుకు రేవంత్ రెడ్డి గారు ఇలా మాట్లాడుతున్నారు? ఓటుకు నోటు కేసులో ఇదో చాలా పెద్ద కీలక మలుపని చెప్పవచ్చు. రాజకీయ నాయకులను సంప్రదించి మేము ఆదేశాలు ఇస్తామా, ఎందుకు మాట్లాడుతున్నారు, కవిత బెయిల్పై మాపై బురద జల్తారా అంటూ సుప్రీంకోర్టు చాలా గరమైంది. మేము ఎవరి వ్యాఖ్యలు పట్టించుకోము, మేము మా విధి నిర్వర్తిస్తాం, మేము ప్రమాణపూర్వకంగా పనిచేస్తాం, మేము ఎవరి పనుల్లో జోక్యం చేసుకోమంటూ సుప్రీంకోర్టు ధర్మాసనం చాలా వేగంగా చాలా ఘాటుగానే రిప్లై అయితే ఇచ్చింది. సర్వోన్నత న్యాయస్థానం అంటే మీకు గౌరవం లేదా అంటూ రేవంత్ రెడ్డిని చురుకులు అంటించింది. వ్యవస్థల పట్ల గౌరవం ఉండాలి, ఇలాంటి ప్రవర్తన ఉంటే ఓటు నోటు విచారణ రాష్ట్రం బయటే నిర్వహిద్దాం అని జస్టిస్ గవాయ్ ధర్మాసనం వ్యాఖ్యానించింది. ఏదేమైనప్పటికీ కూడా సుప్రీంకోర్టు దెబ్బకు అందరికీ ఒక్కసారిగా చుక్కలు చూపించే పరిస్థితే వచ్చిందని చెప్ప. ఇక అంతకుముందు తెలంగాణ ఓటుకు నోటు కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి నిందితుడిగా ఉన్న ఈ కేసులో సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు జారీ చేయడం, ఈ కేసును వేరే రాష్ట్రానికి బదిలీ చేయాలన్న పిటిషన్పై విచారణ జరిపిన జస్టిస్ గవాయ్ ధర్మాసనం విచారణకు స్పెషల్ ప్రాసిక్యూటర్ను నియమిస్తామని పేర్కొనడం ఇక్కడ ఎంతో గొప్ప విషయం. మధ్యాహ్నం మరోసారి విచారణ చేపట్టిన ధర్మాసనం స్వతంత్ర ప్రాసిక్యూటర్ను నియమించే ప్రక్రియ మొదలెట్టింది. ఈ కార్యక్రమంలోనే రేవంత్ రెడ్డి తాజా వ్యాఖ్యలపై చాలా గరం అవడం, ఇక ఈ కేసు సోమవారం సెప్టెంబర్ 2వ తేదీకి వాయిదా వేసింది. సెప్టెంబర్ 2వ తేదీన మళ్ళీ ఈ ఇండిపెండెంట్ ప్రాసిక్యూటర్ల పేర్లు అయితే ఉమామహేశ్వరరావు, అశోక్ దేశాయ్ పేర్లు ఏక అభిప్రాయం కుదరలేదు కాబట్టి మరి ఈ ఏకాభిప్రాయం కుదిరే మాదిరిగా సుప్రీంకోర్టు ఎలా అంటే అడుగులు వేస్తుందన్నది చూడాలి. తదుపరి చర్యలు ఎలా ఉంటాయి, ఇండిపెండెంట్ ప్రాసిక్యూటర్ చేతిలోకి వెళ్ళాక పరిస్థితి ఎలా ఉంటుందన్నది కూడా ఖచ్చితంగా చూడాల్సిన అవసరం ఉంది. ఈ వీడియోని అసలు ఖచ్చితంగా లైక్ కొట్టి షేర్ చేయండి.